మన శంకర వరప్రసాద్ మూవీ చూశాక ఏమనిపించింది అన్న విషయం తర్వాత చెప్తాను, కానీ మూవీ మొదలు పెట్టినప్పుడు ఏమనిపించిందో ఇప్పుడు మాట్లాడుకుందాం. చిరంజీవి గారు హిట్ అనే పదం విని సంవత్సరాలు గడిచిపోతుంది. మరోవైపు తోటి హీరోలు బాలయ్య బాబు, వెంకటేష్ వాళ్ళ వాళ్ళ జోనర్లో గట్టిగానే నిలబడ్డారు. నాగార్జున గారు కూడా అటు ఇటు తచ్చాడుతూ బిజినెస్ మ్యాన్ గా, హోస్ట్ గా, కొన్ని సెలెక్టెడ్ మూవీస్ లో హీరోగా కనిపిస్తూ బండి బాగానే లాగుతున్నారు. ఎవరి దారిలో వారు బాగానే ఉన్నారు, ఒక్క చిరంజీవి గారు తప్ప. ఆయనకి హిట్ అనేది చాలా ముఖ్యం ఈ సమయంలో. అయితే ఆయనకున్న రెండు అతిపెద్ద బలాలు, ఒకటి మాస్ ఫాలోయింగ్, రెండోది డాన్స్. మాస్ మూవీస్ ట్రై చేస్తూ ఉన్నా సరైన హిట్ మాత్రం పట్టలేదు. ఇక రెండోది డాన్స్. ఈ మధ్య కాలంలో కుర్ర హీరోలు ఖాళీ వేళ్ల పైన కూడా డాన్సులు వేస్తూ ఇరగదీస్తున్నారు. అదీగాక ఒక్కో ఛానల్లో రెండు మూడు డాన్స్ ప్రోగ్రాములు రన్ అవుతానే ఉన్నాయి. అందువల్ల అది కూడా పూర్తిగా వర్కౌట్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ. అయితే ఇక్కడ సరిగ్గా గమనిస్తే చిరంజీవి గారికి అంతర్లీనంగా మరో బలం దాగుంది, అదే ఆయన కామెడీ. అది కూడా పర్ఫెక్ట్ టైమింగ్ లో ఉంటుంది. ఆయన కామెడీ ఆయనకు ఉన్న మరో పెద్ద ప్లస్ పాయింట్. కానీ ఆయన దాన్ని పెద్దగా వాడలేదు. అయితే ఈసారి ఆయన బాగానే ఆలోచించారు. ఈ జోనర్ అయితే మనకి సెట్ అయ్యేలా ఉంది అనే మంచి గట్ ఫీలింగ్ తో దిగారు ఈ సినిమాలో. అయితే ఈ జోనర్ లో most successful director Anil Ravipudi. Anil Ravipudi గారి ఎంపికతోనే సగం హిట్ దక్కింది. ఈ రోజు మార్కెట్ పరంగా నయనతార క్రేజ్ బాగా ఉపయోగపడుతుందని భావించి వయసుకు తగ్గట్టు ఆమెను తీసుకున్నారు. అక్కడ మరో ప్లస్ పాయింట్ యాడ్ చేశారు సినిమాకి. చివరగా మూడో plus point story. Family story అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ ప్రేక్షకుల రీచ్ ఉంటుందని ఫ్యామిలీ కథతో ముందుకొచ్చారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే షూటింగ్ టైంలో వెంకీ గారు యాడ్ అయ్యారు సినిమాకి. అయితే ఆయన కథలో మొదటి నుండి భాగమో లేక బలవంతంగా దూర్చారో అర్థం కాలేదు సినిమా రిలీజ్ కు ముందు. అయితే సినిమా చూశాక ఒక క్లారిటీ వచ్చిందిలేండి, అది రివ్యూలో చెప్తాను. మొత్తానికి షూటింగ్ కంప్లీట్ చేసి రికార్డ్ టైంలో రిలీజ్ కు సిద్ధం చేశారు. ఆ తర్వాత అనిల్ గారి మార్కు ప్రమోషన్స్ బాగానే వర్కౌట్ అయ్యాయి. అయితే ఇన్ని జాగ్రత్తలు తీసుకుని తీసిన సినిమా ఎలా ఉంది? అయితే రివ్యూ చెప్పడానికి ముందు రెండు అర్ధభాగాల గురించి చెప్పుకుందాం. ఫస్ట్ హాఫ్ బాగానే ఉంది, సెకండ్ హాఫ్ పర్వాలేదు అని నాకు అనిపించింది. ఇప్పుడు వెంకటేష్ గారి స్పెషల్ క్యామియో గురించి మాట్లాడితే దాదాపు ముప్పై ఐదు నుండి నలభై నిమిషాల క్యామియో బలవంతంగా దూర్చిన ఫీలింగ్ కలుగుతుంది. నాకైతే ఆ ఎపిసోడ్ అంతగా ఎక్కలేదు. సెకండ్ హాఫ్ డ్రాగ్డ్ గా అనిపించడానికి ఇది కూడా ఒక కారణం కావచ్చు. ఇక సినిమా గురించి మాట్లాడితే సినిమా మొత్తం కాస్తో కూస్తో డ్రాగ్డ్ గా అనిపిస్తుంది. అరే ఈ సీన్ సూపర్ గా ఉందే అనే సీన్ ఒక్కటి కనిపించలేదు. అరే ఏంట్రా ఇలా ఉంది అనిపించే సీన్ కూడా కనిపించలేదు. మొత్తానికి యావరేజ్ గా బోరు కొట్టకుండా సాగిపోయింది సినిమా మొత్తం. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కడ బోర్ ఫీల్ అయ్యే అవకాశమే లేదు. చిరంజీవి గారి అభిమానులకైతే పండగే. చానాళ్ల తర్వాత ఆయనకు ఒక సూపర్ హిట్ మూవీ దొరికింది. ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రం సూపర్ గా ఎంజాయ్ చేస్తారు. ఇక క్లైమాక్స్ విషయానికి వస్తే ఐదో తరగతి కుర్రోడు కూడా అదిరిపోయేలా ప్రిడిక్ట్ చేయగలడు. ఒక్క క్షణం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు, కంక్లూషన్ అర్థమైపోతుంది. చిరంజీవి గారి ఫ్యాన్స్ కి, సినిమా లవర్స్ కి సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది. మిగతా వారు టైం పాస్ చేయాలనుకుంటే తప్పకుండా ప్రయత్నించవచ్చు. ఫ్యామిలీ ఆడియన్స్ అయితే ఖచ్చితంగా చూడొచ్చు. ఇక స్టోరీ విషయానికి వస్తే సీక్రెట్ ఏజెంట్ అయిన హీరోని ఒక వ్యక్తికి పర్సనల్ ప్రొటెక్షన్ గా నియమిస్తారు. కానీ అక్కడికి వెళ్ళాక తెలిసేది ఏమిటంటే ఆ వ్యక్తి మరెవరో కాదు, కొన్నాళ్ల క్రితం తాను విడాకులు తీసుకుని విడిపోయిన తన భార్యకి స్వయాన తండ్రి, అంటే సదరు హీరో గారికి మామగారు అన్నమాట. ఆ తర్వాత ఇక మీరే ఊహించుకోండి, నేను చెప్పాల్సిన పని లేదు. ప్రొటెక్షన్ ఇవ్వాలంటే ఆ ఇంట్లోనే ఉండాలి. ఆ ఇంట్లో ఉంటే ఓల్డ్ ఫీలింగ్స్ కొత్త ప్రాణం పోసుకోవడం ఖాయం. అది కూడా నయనతార లాంటి అందగత్తె ఇంట్లో తిరుగుతూ ఉంటే గిల్లకుండా గిచ్చకుండా ఉండగలరా చెప్పండి? ఇంతకంటే ఎక్కువ చెబితే స్పాయిలర్ అవుతుంది. సో ఇక్కడి నుంచి మీరే ఊహించుకోండి. ఊహించుకున్న తర్వాత వెళ్ళి సినిమా చూడండి. మీ ఊహ ఈ సినిమా రెండు ఒకేలా ఉండే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మాక్సిమం మూవీ ప్రెడిక్టబుల్ గానే ఉంటుంది. అయితే ఇక్కడ జనరల్ గా ఓ మాట చెప్తాను. మన ఇండియన్ సినిమాల్లో ఉన్న ముఖ్యమైన సమస్య ఏమిటంటే ఏ డైరెక్టర్ అయితే రెండు మూడు హిట్ సినిమాలు వరుసగా పడతాయో ఆయన వెనకే పరిగెడతారు నిర్మాతలు, హీరోలు. కానీ ఇక్కడ ముఖ్యంగా జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఇప్పుడు ఒక సక్సెస్ఫుల్ డైరెక్టర్ అంటే తన మొదటి సినిమాకి ముందు ఒక అసిస్టెంట్ డైరెక్టరే కదా. ఆ సమయంలో ఆయన కొన్ని సంవత్సరాల తరబడి మెరుగులు దిద్దుకున్న కథలు రెండో లేక మూడో ఉంటాయి. అన్ని సంవత్సరాల కృషి ఫలితంగా అవి ఖచ్చితంగా హిట్ అవుతాయి, ఇందులో ఎలాంటి సందేహం అక్కర్లేదు. కానీ ఆ తర్వాత వారు డైరెక్షన్ చేసే ఏ కథకి కూడా మెరుగులు దిద్దే ప్రయత్నం చేయరు. వాస్తవానికి చెయ్యరు కాదు, వారికి అంత సమయం ఉండదు. అందువల్ల సినిమా సగం బాగానే ఉన్నట్టు అనిపిస్తూ మరో సగం ఏదో ఉందిలే అనిపించేలా సాగిపోతుంది. ఇందుకు ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి, మనం ఎన్నో చూసాం. సో ఈ సినిమా గురించి చివరి మాట ఏమిటంటే ఫ్యామిలీ ఆడియన్స్కి ఈ సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది. మిగతా వారికి ఏమాత్రం బోర్ కొట్టకుండా సాగిపోతుంది. చూసి ఎంజాయ్ చేయండి. Thank you.